Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మిడిల్ ఈస్ట్ మొత్తం రణరంగంగా మారుతుంది. దాని వెనక ఉన్న కథనాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ ను మర్చిపోకుండా Subscribe చేసుకోండి. ప్రియులారా, ఇక మనం విషయంలోనికి వెళ్తే ఈ hamas chief అయిన ఇస్మాయిల్ హనియాను నిన్నటి దినమున ఇజ్రాయేల్ దేశము హతమార్చడం జరిగింది. ఈ ఇస్మాయిల్ హనియా, ఈ hamas chief ఎవరైతే ఉన్నారో, ఇరాన్ యొక్క నూతన అధ్యక్షుడి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన హాజరవటం జరిగింది. అది కార్యక్రమం అయిన కొద్ది గంటలలోనే ఇజ్రాయెల్ దేశము ఆయనను హతమార్చడం జరిగింది. ఇరాన్ ప్రెసిడెంట్ నివాసానికి 200 మీటర్లు కంటే తక్కువ దూరంలోనే ఈయన కూడా నివాసం చేయటం జరిగింది. అయితే అక్కడ అటాక్ చేసి ఇజ్రాయెల్ ఆయనను మట్టు పెట్టడము జరిగింది. అయితే ఈ ఇస్మాయిల్ హనియా ఎవరైతే ఉన్నారో ఈ hamas chief, ఈ యుద్ధము ఇంతలా రాజుకోవటానికి మెయిన్ కేంద్ర బిందువు ఈయనే అని మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ యుద్ధం మొదలైందో ఆయన గాజా నుండి ఇరాన్ వెళ్ళిపోయి అక్కడ తలదాచుకుంటున్నట్టుగా గత కొద్ది దినాలుగా మనం చూస్తానే ఉన్నాం. అయితే గత ఏడాది అక్టోబర్ 7వ తారీఖునే ఇజ్రాయెల్ ప్రధాని అయిన బెంజమిన్ నెతన్యాహు ప్రకటన చేశారు. ఖచ్చితముగా ఇస్మాయిల్ని చంపేస్తాము అని ఆయన ప్రకటన చేయటం జరిగింది. ఇప్పుడు అది కార్యరూపము దాల్చిన విషయాన్ని మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ దాడిని ఇజ్రాయెల్ అఫీషియల్ గా క్లెయిమ్ చేయట్లేదు. అయితే ఈ దాడి జరిగిన తర్వాత కూడా ఇజ్రాయెల్ దగ్గర నుండి అవునని కానీ కాదని కానీ ఏ స్పందన లేదు, వారు మౌనంగా ఉండిపోయారు. అయితే ఖచ్చితంగా ఇది ఇజ్రాయెలే చేసిందని శత్రువులు అభిప్రాయపడతా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఈ యొక్క విషయం పైన అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. ఎందుకంటే ఇటువంటి ఆపరేషన్స్ చేయటంలో ఇజ్రాయెల్ వెన్నతో పెట్టిన విద్య. ఎందుకంటే గతంలో ఆపరేషన్ థండర్ బోల్ట్ వంటి ఎన్నో ఆపరేషన్స్ ఇజ్రాయెల్ సక్సెస్ఫుల్ గా నిర్వహించిన చరిత్ర అందరికీ కళ్ళ ముందే ఉంది. అయితే పిల్లలు, ఒక పక్కన ఈ ఇస్మాయిల్ హనియా చనిపోవటము, ఈ ఇరాన్ లో దానికి తగ్గట్టు సవాళ్లు ప్రతి సవాళ్లు, దాని గందరగోళం ఒక పక్కన జరుగుతూ ఉంటే, ఇంకొక పక్కన లెబనాన్ పైన ఇజ్రాయెల్ యుద్ధము ప్రకటించబోతా ఉంది అన్న సమాచారము ప్రపంచవ్యాప్తంగా వస్తుంది. ఇప్పటికే ఇజ్రాయెల్ మాత్రమే కాక అమెరికా, జర్మనీ, ఫ్రాన్స్ వంటి దేశాలు వాళ్ళ సిటిజన్స్ ని, లెబనాన్ లో ఉన్న వాళ్ళ సిటిజన్స్ ని తమ స్వదేశాలకు రావాల్సిందిగా ఆల్రెడీ పిలుపునిచ్చిన విషయాన్ని మనము ఇక్కడ గమనించాలి. ఎందుకంటే ప్రియులారా, ఇజ్రాయెల్ ఏదైతే చేయబోతుందో ఖచ్చితముగా అమెరికాకు సమాచారము ఉండే అవకాశమే ఉంది. కాబట్టి ఈ దేశాలన్నీ కూడా పౌరులను వెనక్కి రప్పిస్తా ఉన్నారంటే ఖచ్చితంగా లెబనాన్ పైన యుద్ధాన్ని మరి కొద్ది గంటల్లోనే లేక రోజుల్లోనే ఇజ్రాయెల్ ప్రారంభించే అవకాశము ఉన్నట్టుగా మనకి క్లియర్గా తెలుస్తోంది. ఆల్రెడీ నిన్నటి రోజు రాత్రి ఇజ్రాయెల్ దేశము లెబనాన్ ప్రాంతములోని బీరుట్ ప్రాంతము పైన ఎక్కడైతే హిజ్బుల్లా తీవ్రవాదులు వారి యొక్క స్థావరాలు ఉన్నాయో, వారి కేంద్ర బిందువుగా ఉందో ఆ బీరుట్ పైన మరి భయంకరమైన దాడులను ఇజ్రాయెల్ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ దాడి ఎందుకు ఇజ్రాయెల్ చేసిందంటే లెబనాన్ పైన హిజ్బుల్లా పైన ఒక 2-3 రోజుల కిందటే ఇజ్రాయెల్లోని గోలాన్ హైట్స్ అనే ప్రాంతము పైన హిజ్బుల్లా తీవ్రవాదులు దాడి చేసి 12 మంది చిన్నారులు చనిపోవడానికి కారణమయ్యారు. అప్పుడే ఈ యొక్క ఐడిఎఫ్ అయితేనేంటి, బెంజమిన్ నెతన్యాహు అయితేనేమిటి, వారి మిలిటరీ తీవ్రంగా స్పందించారు. మేము ఖచ్చితంగా దీనికి ఈ సవాలుకి ప్రతి సవాలు మేము చేస్తామని వారు స్పందించారు. ఇప్పుడు బీరుట్ పైన వారు అటాక్ చేసినట్టుగా క్లియర్గా మనకి అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ ప్రియులారా, మిడిల్ ఈస్ట్ మొత్తము, మధ్య పాశ్చ్యము మొత్తము రణరంగంగా మారుతా ఉంది. ఈ యుద్ధము మరింత తీవ్రతరమయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే లెబనాన్ను అలాగే దాని అనుబంధ సంస్థ అయిన హిజ్బుల్లా మాత్రమే కాక ఇటేపు టర్కీ అధ్యక్షుడు కూడా నిన్న వివాదాస్పద ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఓ పక్కన ఇరాన్తో పోరాడుతూ ఉన్నారు, చుట్టుపక్కల అనేక దేశాలతో ఇజ్రాయెల్ పోరాడుతూ ఉన్న సందర్భాలను మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఇజ్రాయెల్ పక్షాన దేవుడు ఉంటాడు, దేవుడు ఇజ్రాయెల్ని నడిపిస్తాడు అన్న విషయాన్ని మనము గమనించాలి. ఎందుకంటే ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా వెళ్ళిన వారు చరిత్రలో నిలవరు అన్న సాక్ష్యము చరిత్ర చెబుతా ఉంది. మన బైబిల్లో కూడా అనేకమైన ఉదాహరణలు మనం చూస్తున్నాం. ఎందుకంటే గత కొన్ని రోజుల కిందటే ఫార్మర్ ప్రెసిడెంట్, ఇంతకు ముందున్న ఇరాన్ అధ్యక్షుడైన ఈ రైజీ ఎవరైతే ఉన్నారో, ఈ ఇబ్రహీం రైజీ, ఆయన హెలికాప్టర్ క్రాష్ లో చనిపోవటం జరిగింది. ఇప్పుడు నూతన అధ్యక్షుడి ఎన్నికకు హాజరైన hamas చీఫ్ నే ఇజ్రాయెల్ లేపేయటాన్ని మనం చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇజ్రాయెల్కి ఎదురొస్తున్న వారు ఇబ్బందులు పడుతున్న దాఖలాలు క్రిస్టల్ క్లియర్ గా కనిపిస్తా ఉన్నాయి. అయితే యుద్ధము ఎటుపోతుంది, మరి ఆగేటటువంటి అవకాశం ఉందా అంటే ఇప్పట్లో కనిపించట్లేదు. ఒక పక్కన రష్యా ఉక్రెయిన్ యుద్ధము, అలాగే ఇజ్రాయెల్ చుట్టుపక్కల దేశాలు, అలాగే అనుబంధ సంస్థలతో చేసే యుద్ధాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే ఈ సంఘటనలన్నీ చూస్తుంటే ప్రియులారా, ఇక నుండి మనము యుద్ధ సమాచారాలు వినని రోజు ఒకటి కూడా భవిష్యత్తులో ఉండదేమో అని అనిపిస్తా ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే మన అంత్యకాలంలో ఉన్నాం, ఎంతకంటే సూచనలు అవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభులు వారే చెప్పారు, యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు మీరు వింటారని. అయితే గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి గమనించండి, యుద్ధము లేని రోజు, యుద్ధ సమాచారము లేని రోజు ఒక్క రోజు కూడా పేపర్లో హెడ్లైన్స్ లేకుండా మనము మన జీవనాలను సాగించటం లేదు. ఆ విషయాన్ని గమనించాలి. అయితే బైబిల్లో చెప్పబడిన ప్రవచనాత్మక నెరవేర్పులు ఏదైతే ఉన్నాయో, ఆల్రెడీ ఇరాన్ గురించిన ప్రవచనము ఏం చెబుతా ఉంది అనేది బైబిల్ ఎలామును గూర్చిన ప్రవచనము అనే విషయాన్ని గురించి కూడా మనం వీడియో చేయటం జరిగింది. దాని ఐకార్డ్స్ లోను అలాగే ఎండ్ టైటిల్స్ లో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా చూడండి. ఏది ఏమైనప్పటికీ the days are very near అని మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రియులారా, ఈ ఛానల్ మీరు Subscribe చేసుకోండి. ఇక అక్కడ జరుగుతున్న విషయాలను, అప్డేట్స్ ను బైబిలికల్ కోణంలో విశ్లేషించి మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ను Subscribe చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభువు వారు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.